మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని బుధవారం narasaraopet లోని కొండవీడు ఈ ఎన్ టి ఆసుపత్రిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించనున్నట్లు డాక్టర్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు చెవి, ముక్కు, గొంతు సంబంధిత రుగ్మతలపై పరీక్షలు నిర్వహించనున్నారు.
నేను doctor Jaganmohan Reddy, Kondaveedu E N T hospital, Narasaraopet. రేపు అనగా అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి. ఆ మహాత్ముని జన్మదిన సందర్భంగా మన కొండవీడు ఈ ఎన్ టి హాస్పిటల్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నాము. ఈ వైద్య శిబిరం నందు చెవి, ముక్కు, గొంతు సంబంధించిన వ్యాధులకు ఉచితంగా పరీక్ష చేసి ఉచితంగానే మందులు ఇస్తాము. అలానే వినికిడి పరీక్షలు ఫ్రీగా చేస్తాము. వినికిడికి సంబంధించిన చెవిటి మిషన్లపై ముప్పై శాతం రాయితీ ఇస్తాము. ఈ క్యాంపులో గనక సర్జరీ అవసరం అని చెప్పి నిర్ధారించితే వాళ్ళ ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా లేకపోయినా ఫ్రీగానే చేసి పెడతాము. కార్డు లేని వాళ్ళకి లాటరీ పద్ధతిలో పది మందికి కార్డు లేకపోయినా కూడా ఫ్రీగా చేసి పెడతాము. అదేవిధంగా బ్లడ్ టెస్ట్, బ్లడ్ షుగర్ ఒకటి, అలానే బ్లడ్ పర్సంటేజ్ ఒకటి ఫ్రీగానే చేస్తాము. ఎక్స్రేలు కూడా ఫ్రీగానే చేస్తాము.